Hi friends, welcome to MLA Varanasi Surya. రే రాజేష్, లోకేష్ బాబు నిన్ను ఎందుకు పక్కకు పెట్టాడో తెలుసా? తెలుసా కనీసం? నువ్వు ఇంకా టీడీపీలో ఉన్నానని అనుకుంటున్నావా? ఉన్నానని అనుకుంటున్నావా? ఉన్నానని అనుకునే భ్రమలో నువ్వు ఇంకా వీడియోలు చేసుకుంటూ కూర్చున్నావు. లోకేష్ బాబు నీకు కమ్యూనికేషన్లో కూడా లేకుండా పోవడానికి కారణం నువ్వే. నువ్వు చేసిన ఎదవ పనుల వల్లే నీ రాజకీయ భవిష్యత్తు సమాధి అయ్యింది. ఆ ఒక్క తప్పు చేయకపోయి ఉంటే నీ పరిస్థితి వేరుగా ఉండేదిరా. పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అని చెప్పావు చూడు నువ్వు, ఆ ఒక్క తప్పు నిన్ను భూస్థాపితం చేసింది. రాజకీయాల్లో ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, అది నీకు లేదు. కనీసం నువ్వు నీకు ఎంత నీ వెనుక ఎంత కుట్రలు కుతంత్రాలు ఉన్నా కూడా కొంచెం ఓపికగా ఉంటే నీ పనులు వేరే ఉండేటి, నీ లెక్క వేరే ఉండేది. నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినా చేయకపోయినా కూడా టీడీపీలో మంచి ప్లేస్ ఉండేది. అది ఎవరి వల్ల? ఎవరి వల్ల? లోకేష్ బాబు దయ వల్ల నువ్వు మంచి ప్లేస్లో ఉండేవాడివి. దాన్ని నువ్వు పోగొట్టుకున్నావు ఆల్రెడీ. పోగొట్టుకొని అంత పెద్ద టీడీపీ పార్టీలో స్పేస్ దొరకడమే గొప్ప. అలాంటిది నిన్ను ఏకంగా అంత పెద్ద స్టేజ్లో కూర్చోబెడితే నువ్వేం చేసావు? దాన్ని వాడుకోకుండా ఇష్టం వచ్చినట్టు నోటి దూల వల్ల ఏవేవో వాగేశావు. అక్కడ ఓపిక లేకపోవడం వల్లే, నీ నోటి దూల వల్లే ఇవన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటే ఏం లాభం? మొత్తం జరిగిపోయింది. ఇప్పుడు ఆకులు పట్టుకుంటే ఏం లాభం? పట్టుకోవాల్సిన టైంలో పట్టుకోలేదు, ఇప్పుడు పట్టుకుంటే ఏం లాభం? సో my dear Rajesh, నిన్ను లోకేష్ బాబు బయటికి గెంటేశాడు. ఇక నువ్వు టీడీపీ మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకుండా నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచించు. నెక్స్ట్ ఏం చేయడానికైనా కూడా నీకు సొల్యూషన్ ఉండాలి కదా. ఏ పార్టీలకు వెళ్ళాలనుకుంటున్నావు? ఎవరిది పీకాలనుకుంటున్నావు? నీ మీద వీడియోలు మాత్రం ఆగవు, ఆగవు, ఆగవు. సో ఈ ఎదవని, ఇలాంటి చీడ పురుగుని యూట్యూబ్ నుంచి బయటకు తరిమేద్దాం. సో బ్యాన్ చేసి పడేయండి. ఈ రాజేష్ గారి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ కొట్టి ఇమ్మీడియట్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. వీడిని ఇంత ఈజీగా మనం వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే వీడు పవన్ కళ్యాణ్ గారికే చెడపురుగు అనుకోవద్దండి, ప్రతి పార్టీకి చెడపురుగే. ఏ పార్టీలో ఉన్నా ముసలం బయలుదేరుతుంది. So take care. ఏ పార్టీ కార్యకర్తలకైనా నేను చెప్పేది ఒకటే, పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, ఈ చీడపురుగుని బయటకు తోలేయండి. మనకు ఏ పార్టీలోకి వచ్చినా కూడా చాలా డేంజరస్, పార్టీలు నమ్మేస్తాడు వీడు. Take care and love you all. Me MLA Varanasi Surya. Thank you.